ఎంత ఎంత దరిద్రం అంటే సంబంధించి మాకు ఎయిమ్స్ వచ్చింది అనంతపూర్కి కి అమరావతిలో అని చెప్పి గుంటూరులో పెడుతుంది ఈ గుంటూరులో కార్పొరేట్ లేదా ఎక్కడ దినుకబడి జిల్లాలో పెట్టింటే కదా ఈ రోజు హైకోర్టు వచ్చింది కర్నూలు లో తీసపోతుంది బ్యాంకింగ్ సెక్టర్స్ రీజనల్ బ్యాంక్స్ అన్ని ఉంటే కెనరా బ్యాంకు ఇవన్నీ ఉంటే కడప నుంచి తీసేస్తుంది లా యూనివర్సిటీ తీసేస్తుంది హైకోర్టు తీసేస్తుంది ఈ రోజు వచ్చే డ్రింకింగ్ వాటర్ ని తాగే నీళ్లకు ఇబ్బంది పెడుతుంది ఇక్కడ చూస్తావా మా అందిమా కాలంలో లైనింగ్ చేస్తుంది పో చూడుపు ఆ పక్కన బోర్లన్నీ ఎట్లా ఎత్తిపోయినాయో అంతమంది పుష్కలంగా ఉన్న బోర్లు ఈ రోజు బోర్లలో నీళ్ళు లేని పరిస్థితి లైనింగ్ చేయించినారా కుప్పం తీసుకోవాలంట అని మొత్తం లైనింగ్ చేయించినారు ఏంటిది ఎక్కడికి పోతాను మనం మాట్లాడాల్సిన అవసరం లే తెలుగుదేశం పార్టీకి ఒకటే ఆ ఒక అమరావతి ఇది తప్ప వేరేది పట్టడం ఎవడైనా మాట్లాడిచ్చేది చెప్పేది పాడు పరిదేసి ఎందు సాయంత్రం అయితేనే నూరు రూపాయలు క్వాలిటీ మందు దొరికిందే లేదా అది దొరికితే చాలు ఎంత దరిద్రానికంటే అంత దరిద్రానికి ఇదే అమరావతి మీద ఇంకో దాని మీద చేస్తే ఓ గింజకు హైకోర్టులకు సుప్రీం కోర్టులకు అన్ని చోట్లకు తిరగవా దీని వల్లనే కదా ప్రాంతీయ అసమానతలు వచ్చేది కేసీఆర్ అప్పుడు ఈ విధంగానే కదా తెలంగాణ ఉద్యమం ఎప్పటి నుంచో ఉంది కానీ రాయల్ తెలంగాణ ఉద్యమాన్ని గట్టిగా చేపట్టిన ఈ ప్రాంతీయ అసమానతలు ఉన్నాయనే కదా నీరు నియామకాలు అని చెప్పేసి ఆయన బయటకు వచ్చినది నీటెన్నిలోనే కదా